రాత్రిపూట చేపల వేట వచ్చింది. ఉండాలి ఉండాలి, చాలా పెద్దది.
అది వీడియో తీస్తుంటే.
ఫ్రెండ్స్ పాపం విజయ్ చేపను పడుతున్నాడు హానాక్ బ్రో ఆధ్వర్యంలో. కాకపోతే అది వండి పడుతున్నట్టు ఉంది అది.
లేచిపోద్ది, లేయకూడదు ఇది. ఉందా?
వెళ్ళిందే బ్రో?
వెళ్ళింది అది.
లేదు లేదు లేదు, అదిగో ఎగరతా.
ఉన్నది ఉన్నది.
నువ్వు లైట్ వేస్తే ఇక్కడ కనిపించలే ఫోన్లో.
ఇంతకన్నా కూడా పట్టలేదు.
ఇదిగో ఇదిగో ఏడబడే.
ఇదిగో ఇదిగో మధు బ్రో పట్టేసి.
లేదు లేదు, వెళ్ళింది బొజ్జిది అది.
అది కాదు బ్రో, ఇదిగో ఇక్కడికి వచ్చేసింది.
జిలేబీ తల దిక్కుందా?
ఒరే హానా బ్రో పట్టేసి.
అరే హానాక్ బ్రో నీకు తమాషగా ఉన్నాడు కదరా. బట్
ఇంత
ఇదిగో ఏడ, అదిగో ఓడబడి వెళ్తా. సరే టైం వేస్ట్ దాంతో పెట్టుకుంటే మనం.
ఇదిగో బ్రో.
కాలుతో పట్టేస్తున్నాడు రా ఈయన. ఇది ఏమన్నా రా, ఆయనకే చెక్తుంది అది. ఊరే
బ్రో, ఇది మా చెరువు, మా చేపలు బ్రో.
అమ్మా అమ్మా. సరే ఒక్క నేను బయటికి పిలువా.
రావు అనుకుంటా, ఇంకా time. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మొన్న నైట్ టైం చేపలు పట్టాం కదా, ఆ వీడియో చూసి మధు బ్రో కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. నిజంగానే ఊత చేపలు నైట్ టైం కనిపిస్తాయి మనకి, మనం ఊత పెట్టిన దాకా కూడా అవి ఉంటాయా అనే ఒక డౌట్తో అడిగాడు అనమాట. సరే ఇంకా ఎందుకు ఆలస్యం అని నేను ఫోన్ చేసి, మధు బ్రో మీరు వచ్చిండి, నేను పట్టడం కాదు మీరే పడుదురు ఊతతో చేపలని పిలిపించడం జరిగిందండి. ఇప్పుడు ఈ రాత్రి టైము మాకు చుట్టూ ఫారెస్ట్లో ఉన్న చెరువులో అయితే చేపలు పట్టడానికి వచ్చాం. ఈ చెరువులో చేపలు పట్టాలంటే ధైర్యం అనేది ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే ఫారెస్ట్ కదా, చెప్పలేం ఏం వస్తాయో, ఏదో ఒకటి పాములు కానీ. బ్రో పాములు అంటే భయం మీకు?
పాములంటే నాకు చాలా భయం.
చెప్పడం మర్చిపోయా, పాములు అలాంటివి ఉంటాయి, వాటిని తప్పించుకొని మీరు చేపలు పట్టాలన్నమాట. ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, మన మధు బ్రో ఏ విధంగా చేపలు పడతాడనేది చూసేద్దాం.
రాత్రిపూట చేపల వేట వచ్చింది.
ఇప్పుడైతే చిన్న ట్రైనింగ్ అనమాట. మన మధు బ్రో ఏ విధంగా చేపలు పడతాడు అనేది నేను చిన్న ట్రైనింగ్ ఇస్తాను.
ఏడం చేప?
ఇదిగో బ్రో, ఆ చేప దగ్గరికి వెళ్ళేటప్పుడు నువ్వు బొట్టు నేల మీద నడవాలి, నిదానంగా నడుచుకుంటూ వెళ్ళి.
సరే అవన్నీ మనకు తెలిసి ఏడ చూపి
ఇదిగో ఇక్కడ ఇసుక దుండు ఉందిరా, ఇదిగో ఇదిగో ఇక్కడికి రా బ్రో, మట్ట గుడిసు బ్రో, గిరిగండి గిరిగండి
కళ్ళ ముందరా
కనిపించింది కనిపించింది.
గిరిగండి, ఎలా పడతావో చూద్దాం.
చిన్నగా రా గోర్ల మీదే
అయ్యా
అయిపోవాలి.
మధు బ్రో, అంతే బ్రో, అంత లేట్ చేయకూడదు. ఏసి అది పడుకో ఉంటుంది బ్రో, చూడు
ఉన్నది ఉన్నది.
ఇప్పుడు నీకు అసలు సవాలు, దాన్ని పట్టాలి.
అదే ఉంది ఈజీయే కదా దాంట్లో.
లేదు పట్టలేడు.
అసలు దొరకదు అది.
టైం పెట్టుకోండి, ఎంత టైం పడుతుంది? అరగంట అనుకుంటా నాకు తెలిసి.
ఏంది బ్రో?
అరగంట 10 నిమిషాలు అనుకుంటా.
దాంట్లో ఉండేది పట్టేదానికి.
అంతే అంతే, పట్టలేడు, దొరకదు.
దొరకదేంద్రా నాకేమో
ఏ అబ్బా బా, ఏమన్నా టాలెంట్ బ్రో,
ఏమనుకున్నారు ఫ్రెండ్స్, అసలు ఏమనుకున్నాడు హానాక్ బ్రో?
ఏంది
బాగా పట్టావు బ్రో.
టీ shirt short నిక్కర్ వేసుకున్నాడు, చేపలు పట్టలేడు
లైట్ లైట్
లేదు లేదు లేదు, మాసే మాసే.
అనుకుంటున్నాడా? పొద్దుపోయింది కళ్ళు కనబట్టలేదు అనుకుంటున్నాడా?
లేదు మాసే మాసే.
అదే చేప, అదే చేపల మ్యాన్.
బుట్టలేసి ఫస్ట్ బోని పని బాగండి
అమ్మా అయిపోండి ఆ కథలా.
బ్రో, పాటించాలి బ్రో. కింద అది ఇది ఇక్కడ దాని కింద అది.
కింద వేసా.
ఓకే
ఎవరు అరగంట పడుతుంది అన్నాడు ఎవడు? ఆ పిల్లడా?
ఎత్తనే.
అతను బ్రో ఆనకు బ్రో అని.
నువ్వు అలా పిల్లోడు అన్నాడు, ఆ పిల్లోడు కూడా అన్నాడు పట్టలేడు.
లేదు లేదు నేనే. ఇదిగో ఇంకొకటి ఉందిరా ఇక్కడ. ఇది వద్దులే, ఇది వద్దులే, ఇది వద్దు వద్దు,
చిన్నదే చిన్నదే.
ఇసుపురు ఊరికే పడతా
ఇసుకుదండు. మధు బ్రో అయితే చూడండి, ఇక్కడ ఏట స్టార్ట్ చేసి కనీసం 10 నిమిషాలు అయి ఉంటుందా?
అంతే.
10 నిమిషాలకి అయ్యి 10 చేపలు, 10 చేపలు అమ్మడమ్మడి 10 చేపలు పట్టేశాడండి. అంటే ఈ విధంగా తెల్లవాదులు పడితే ఆ బుట్ట నిండిపోద్ది ఖచ్చితంగా. కానీ మధు బ్రో, ఇది కేవలం నీకు ట్రైలర్ కూడా కాదు, ఇది టీజర్ అనమాట.
అంటే
నీకు ఆ గుంట్లల్లో పట్టించావు నీ చేత, చెరులో పట్టాలి చేపలు. చెరులో కొంచెం వెరైటీ ఉంటుంది, చెరులో దొరకదు,
ఓహో నాకు అర్థమైందిలే.
చెరులో దొరికేది కష్టము. ఇప్పుడు మధు బ్రోకి అసలు సవాలు.
సగం మునిగినా సలాం ఉంటుంది, పతా ఉండేదే పట్టుకుంటా, ఏం కాదు పడతా ఆడు కూడా.
లేదు బ్రో,
నాకు ఆ నమ్మకం ఉంది, పట్టగలననే నమ్మకం ఉంది.
ఫుల్ హ్యాపీ బ్రో.
బురదలో చేపలు పట్టేది మామూలుగా నాకు వచ్చు బ్రో, కాకపోతే దీన్ని పెట్టి పట్టేది అంతే.
చాలా చూస్తుంటే చూసారు కదా ఫ్రెండ్స్, మన మధు బ్రో అయితే కళ్ళ ఆ పేస్లో అయితే బాగా తెలుస్తుందండి, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఫుల్ హ్యాపీ.
నాకు బాగుంది బ్రో, చాలా బాగుంది.
నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
కొద్దిగా మైండ్ అయితే ఒక రొంత స్ట్రెస్గా ఉంది, దీనికి బాగుంది ఫీలింగ్, చాలా బాగుంది.
ఈరోజు ఫుల్ వర్క్ ఎక్కడ ఫుల్ వీడియోలో ఉన్నారంట మన విజయ్ బ్రో.
ఫుల్ షూటింగ్ ఈరోజు.
మీరు ఎప్పుడు పడతారు చేపలు?
మధు బ్రో పట్టిన తర్వాత నేను పడతా.
పట్టిన తర్వాత. ఓకే ఓకే ఓకే,
చాలా అనుకుంటే నేను పడతా.
వాడు
ఇంకా
మళ్ళీ ఆ అవకాశం లేదు.
పట్టేటప్పటికి అయిపోద్దు పోతుంది. అయ్యా అయ్యా వాడు మామూలుగా గుంట కొట్టేస్తేనే ఒక కొరమైన వెనకాల తిరుగుతుంటాడు రౌండ్లు, మొన్నట్టే చేసాడు, తిరగతానే ఉన్నాడు ఇటు వెనకాల.
నేను అనుకున్నాను,
లాస్ట్కి ఆడు జల్ల అది కూడా పట్ల వాడు కుట్టేసింది, బయటికి రాలా, దాన్ని ఎత్తుకొచ్చి నేను పట్టాను అని చెప్పి.
నేను అనుకున్నాను బ్రో వాస్తవంగా, మొన్న నైట్ నిద్రలేదు నాకు, పట్టాను అదిగో చేపలు ఇక్కడే ఈ ఏరియాలో పోసింది, నేను నిద్రలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు తేలుతున్నాను, నా చేత చేపలు పట్టిస్తారేమో, నడువులు లాగేస్తాయి బా ఊత చేపలు అంటే ఆ పని లేకుండా చేశారు.
ఎందుకు బ్రో హ్యాపీగా నువ్వు కూర్చో బ్రో, నేను పడతానా, నేను చూసుకుంటాను.
ఫుల్ నిజంగా వాస్తవంగా అనుకున్నాను, జస్ట్ వీడియో తీసుకొని వెళ్తారు అనుకున్నాను.
ఫ్రెండ్స్ చేపలు పట్టడం అంటే అస్సలు
మీరు ఏ విధంగా డైరెక్ట్
తగ్గేదిలే.
తగ్గేదే.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఒక్క అరగంట ఇక్కడ ఆగి తర్వాత చెరువుకైతే వెళ్తా ఉండే. పెద్ద పెద్ద చేపలు బయటకు వచ్చుంటే ఇంకా పెద్ద పడితే ఇంకా కిక్కే వేరు కదా. ఈ చిన్న చిన్నవే.
మీరు అనుకోవచ్చు ఇప్పుడు రెండు ఛానల్లో వస్తుంది వీడియో, కాకపోతే అది వేరే ఉంటుంది, ఇది వేరే ఉంటుంది. మీరు తమ్నైల్ చూసి రెండు వాటి అనుకుంటారేమో. అది కాకుండా ఏంటంటే ఈ తోట వచ్చినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు కలిసే రావాలి చెరువుకి, ఎప్పుడు ఒక్కరిగా రాకూడదు, అస్సలు రాకూడదు.
అవును, ఒక్కరిగా రాకూడదు, చాలా డేంజర్. ఇప్పుడు మేమంటే అలవాటు కాబట్టి
మేము ఇప్పుడు ఇక్కడ 5 మంది ఉన్నాం, లైటింగ్ అన్నీ తెచ్చుకున్నాం, చాలా జాగ్రత్తగా చూసి వెళ్తున్నాం. హానాక్ బ్రో ఒకరంతా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయనతో కూడా వచ్చాం. ఇప్పుడు మేము వెళ్తే వెళ్ళలేము, ఎట్టపోతాం ఏమో, అందుకని మనం అంత ధైర్యం చేయలేము.
ఏడ బ్రో. ఇప్పుడు చెప్పానుగా అక్కడికి వద్దు, అక్కడ మరి ఫారెస్ట్ అమ్మిడికి వెళ్తాం ఆడొద్దు. ఇక్కడ వాళ్ళు ఇక్కడ మధ్యలో ఏమన్నా నైట్ ఆట అంటే కొంచెం డేంజరు, దెయ్యాలు ఉంటాయి, భూతాలు ఉంటాయి, దొంగలు ఉంటారు.
ఫారెస్ట్ దగ్గరికి అయితే బాలా, మేము మధ్యలో తిరుగుతాము. ఎక్సైట్మెంట్ ఉండాలి ఉండాలి, చాలా పెద్దది.
ఏంది వీడియో తీస్తుంటే తిరగలేదు.
ఫ్రెండ్స్ పాపం విజయ్ చేప పడుతున్నాడు హానాక్ బ్రో ఆధ్వర్యంలో, కాకపోతే అది వండి పడుతున్నట్టుంది అది.
ఎటువా సూపర్ అబ్బా, పడితే బొట్లో పడాలి, కింద పడకూడదు.
ఏదే ఏదే ఇటే ఇటే ఇటే, ఇదిగోండి ఆడొకటి ఉంది, కరెక్ట్గా దాని మీద వేస్తా చూడండి. ఇదిగోండి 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 ఇదిగోండి, తోకొత్తా ఎందుకు కనిపించలేదు?
కనిపిస్తుందా?
కనిపిస్తుంది, క్లారిటీ కనిపిస్తుంది.
నీట్గా కనిపిస్తుంటే నీట్గా కనిపిస్తుంది.
ఓకే, దీన్ని ఎవరు పడతారా? విజయ్ బ్రోనే.
పట్టేస్తా అదే ఉంది.
వీరి పడతావు నాయన? అయ్యొద్దా?
లేచిపోద్ది, లేయకూడదు. ఇది ఉందా?
వెళ్ళిందే బ్రో.
వెళ్ళింది అదే.
ఉండదు
లేదు లేదు లేదు, అదిగో ఎగరతా.
ఉండదు. ఒరేటమ్మా
ఎవరు ముందు పోతా ఉన్నారా? కనిపిస్తున్నాయి మీకా?
పాపాకు పాపాకు
వీరే పాబాక ఉండు, వస్తాం మేము కూడా.
అది ఫస్ట్ షాట్లోనే పట్టాలయ్యా, పడితే.
ఫస్ట్ షాట్ అంటే అటు సర్దుకో, చూసుకుంటా నేను. పెట్టేసినాడు.
నేను పట్టేశాడు.
సూపర్.
ఏందో బ్రో, మీరు చేపలు పడుతుంటే నాకు నేను మర్చిపోతున్నా నా చేపలేట. నిజంగా నేను ఎట్ట కూడా పడతారు చేపలు అనిపిస్తుంది. ఇప్పుడు చేత్తో పడతాను మన ఈజీ బ్రో.
ఏడుందా?
ఏదే
ఇక్కడ చూస్తే నేను ఒకటి వెళ్ళిందా, ఇదిగో ఇదిగో ఇదిగో, చాలా చిన్నది.
నువ్వు లైట్ వేస్తే ఇక్కడ కనిపించలే ఫుల్.
ఇంతకన్నా కూడా పట్టలేదు.
ఇదిగో ఇదిగో ఏడబడే ఇదిగో.
ఇదిగో ఇదిగో మధు బ్రో పట్టే.
లేదు లేదు వెళ్ళింది బొజ్జిది అది.
అది కాదు బ్రో, ఇదిగో ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడికి వచ్చేసింది.
ఒరేడమ్మ వాడు జిలేబీ పిల్ల దిగుతుందిరా.
ఒరే హానా బ్రో పట్టేసాడు.
అరే హానా బ్రో నీకు తమాషగా ఉన్నాడు కదరా, వదిలే బ్రో దాన్ని ఎందుక.
సీనియర్ సీనియరే,
అది వద్దు,
జూనియర్ జూనియరే.
కానీ ఇప్పట్లో వీటిని కూడా వదలట్లా.
అవునులే ఉండరా వచ్చేది బట్
ఇంత
యా
ఇదిగో ఏడా అదిగో ఓడిపడి వెళ్తా. సరే టైం వేస్ట్ దాంతో పెట్టుకుంటే మనం
ఇదిగో బ్రో,
కాలుతో పట్టేస్తున్నాడు రా ఈయన.
ఊరే
ఇది ఏమన్నారా ఆయనకే చెప్తుంది అది. ఊరే
బ్రో ఇది మా చెరువు, మా చేపలు బ్రో. ఇవి
అమ్మా అమ్మా అమ్మా. సరే ఒక్కరు నేను బయటికి పిలువా.
రావు అనుకుంటా, ఇంకా టైం కావాలంట.
ఏమైనా టైం ఇప్పటికే చాలా టైం అయింది మనకు.
చాలా కొరమైన ఉంది ఎట్ట పోయి చెరువులోకి
పెట్టుకోవాలా?
కొరమేళ్ళంటే ఇక్కడ అంటే ఇదేంది అది అంటారు కదా, మరుగు మరుగు లేదు.
లేదు బ్రో, ఆహా
ఆడేదో ఉంది పెద్దదే. ఒరే పోతేదిరా ఎవడి దగ్గర ఉందిరా?
బ్రో
ఆడ పెట్టేసి అయ్యా ఈ పిల్లకాయలు చూడయా. ఇంట్రెస్ట్ ఉండాలి బ్రో దేనికైనా, ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా వస్తుంది
అది వీడియో తీస్తున్నా, ఇది అందరూ చేయలేరు. ఇది
బ్రో. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేస్తుంది బ్రో ఎవరికైనా. ఇంట్రెస్ట్ ఉండాలి ముందు, దాన్ని నేర్చుకోవాలి.
కావాలంటే మీకు తెలిసిన వాళ్ళని ఎవరన్నా అలాగా చేయమని చూడండి.
ఓ ఏమో మహానుభావులు ఉన్నారు మా తెలిసిన, ఇంకా బాగా పడతారు.
అలా
అందరికీ మా వాళ్ళకి ఒకరు చేపలు పట్టడం అంటే ఇంట్రెస్ట్. అరే అందరా ఊరే ఓయమ్మా కుక్క చూడరా ఎంత పడుతుందో.
అది చూడు, అదిగో అది పడుతుంది చూడు చేపలు, దాన్ని వీడియో.
ఫైటింగ్ నేర్చుకుంటారు అంతే కదా.
ఫ్రెండ్స్ ఇది వచ్చి ఇసుకపూరి అంటారు కదా, దాన్ని ఇసుక దుండ అంటారు కదా, అది ఎలా ఉందో చూడండి నీటిలో. ఇవి వచ్చి పైలట్, సైనా గొరక, జిలేబీ అన్ని పేర్లతో పిలువబడే చేపలు ఇవి. చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవైతే మా చెరువులో టన్నులు టన్నులు ఉన్నాయి. ఏటైతే ముగిచ్చేసాము ఈరోజు. అంటే జనాలు ఎక్కువ అవటం వల్ల అనుకున్న చేపలు దొరకలేదు. పట్టేవారికి ఏం బ్రో హ్యాపీయా?
హ్యాపీయా బ్రో.
ఇదిగో ఇక్కడ లాస్ట్ ఫైనల్ ఇసుకపూరి ఉంది.
వద్దులే, చిన్నదిగా ఉంది, వదిలేసి.
మధు బ్రో శాండ్ వేసేసుకున్నాడు.
లేదు లేదు, దీన్ని పట్టం కదా మనం.
చేస్తాడు.
విజయ్ బ్రో, మధు బ్రో ఇద్దరైతే కలిసి పెట్టిన చేపలండి ఇవి అనమాట. బ్రో మీరు తీసారా విజయ్ బ్రో పట్టిన చేపలు? తీలా, నేను తీసా, మన ఛానల్లో వస్తుంది విజయ్ బ్రో.
ఆహా, నేను అవును.
ఇవి చూడండి, నేనైతే ఒక్కటంటే ఒక్కటి కూడా పట్టలేదండి. మొత్తం మన మధు బ్రో ఎక్కువ పట్టాడు. మన మధు బ్రో మొత్తం ఎన్ని మధు బ్రో పట్టాడు, కేవలం విజయ్ బ్రో పట్టింది ఈ మాత్రమే,
అవును, ఒక నాలుగైదు మాత్రమే పట్టా.
ఈ మాత్రమే పట్టాడు. చాలా నేను ఏమనుకున్నాను, వీళ్ళు మళ్ళీ నాకు పని పెడుతున్నారు, నైట్ టైం కదా, పడతారో పట్టలేరో ఎలా ఉంటుందో చాలా టెన్షన్ పడుతున్నాను. తర్వాత ఇప్పుడు లాస్ట్ ఫైనల్కి వచ్చేలాగా నాకు ఒకటి అనిపించింది, చేపకేందబ్బా ఈత నేర్పించేది, ఎక్కడ వదిలినా వెళ్ళిపోతా ఈదుకుంటా అని అనిపించింది. చాలా బాగా పట్టారు చేపల వారికి, చాలా బాగా పట్టారు బ్రో.
చేపలు పట్టడం అంటే నాకు బాగా ఇష్టం బ్రో.
అంటే అలవాటుగా పడతారు కదా, అలాగ పట్టారు. కాదంటే ఫస్ట్ టైం అంట ఈ దీంతో పట్టడం, చూడటం కూడా ఇదే అనుకుంటా.
దీంతో పట్టడం ఫస్ట్ టైం.
చూసా బ్రో, రియల్గా చూసారా?
చూసా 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 చూసా
చూసాం చూసాం.
రియల్గా చూసారు.
చూసా. ఇంతకుముందు అంటే వేరే ఊర్లో చూసా,
ముందుకు పెట్టు దాన్ని, ముందుకు పెట్టు, ఆపు.
వేరే ఊర్లో చూసా.
ఏం బ్రో ఇలాంటిది ఏమైనా కావాలా మీకు? కావాలంటే నేను ఇక్కడ చేపియమంటే చేపిస్తా.
లేదు, మేము తీసుకెళ్ళిన ఇటుతో మేము పట్టలేం. అంటే మేము రాత్రిలో వెళ్ళలేం బ్రో, మాతో కూడా ఎవరు ఉండరు కదా.
పగులు కూడా పడతారు,
అంటే మాకు అంత అలవాటు లేదు. పొగులు ఏముంటాయి అసలు మీకంటే పెద్ద పెద్ద చెరువులు.
పగులు కూడా పడతారు బ్రో. అంటే చిన్న గుంట ఉంటుంది కదా, ఆ గుంటలో నీళ్ళన్నీ కొట్టేసిన తర్వాత మన చేతులతో పట్టలేనప్పుడు దీన్ని పట్టి ఆయన పడతారనమాట.
ఒకవేళ మాకు కావాలంటే అడుగుతాంలే. అవును, అవునవును, కావాలంటే అడుగు.
ఇంటికైతే వచ్చేసామండి. బాగా నేను కూడా అలసిపోయాను. ఈయన మధు బ్రో, ఈజీ బ్రో అయితే అసలు చెప్పాల్సిన ఏదో బాగా అలసిపోయారు, బాగా టైర్డ్ అయిపోయారు. అంటే బురదలే కదా, కొనవారికి బురదలో తిరగాలంటే కష్టం ఎవరికైనా. రోజు పోయే నాకే కొంచెం భారం అనిపించింది, వీళ్ళకైతే చాలా కష్టం అనిపించి ఉంటుంది.
అవును,
అయినప్పటికీ పోరాడి ఒక కిలో అమ్మడమ్మడే కిలో దాకైతే పట్టారు. వాటిని అయితే ఇందులో ఏం చేస్తున్నాను బ్రో, మీకు కావాలంటే పొద్దున్న
ఈరోజు
లేదు లేదు లేదు, వద్దు బ్రో నాకు.
మీరు ఇంటికి వెళ్ళే దాకే నేను ప్రాణంతోనే ఉంటాయి.
వద్దు బ్రో.
ఓకే. ఇందులో నేను ఫిషింగ్కి వెళ్ళినప్పుడు ఒక కొరమేను పడిందండి. ఆ కొరమేను అయితే ఇందులోనే ఉంది. ఇట్లన్నింటిగా తినేస్తుంది ఏంది విజయ్ బ్రో, దొరికింది
లేదు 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 లేదు.
తెల్లారు లేకే. యా ఇప్పుడు బాగుండ్రు ఫ్యామిలీ మొత్తం. ఈరోజు ఎంతమంది వెళ్ళామంటే అదిగో ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. కుర్రాళ్ళు మా సపోర్ట్ ఈరోజు బాగా సపోర్ట్ ఇచ్చారు. కొంచెం ధైర్యంగా అందరం వెళ్ళి చేపలు అయితే పట్టాము. సపోర్ట్ ఇచ్చారు. ఇంతమంది రావటం వల్ల కూడా కొరమైన పెద్ద పెద్ద చేపలు అయితే రాలేదు, భయానికి వెళ్ళిపోయినాయి.
సరే బ్రో.
ఓకే బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి.
అందరికి.
Bye bye.
Bro. Okay, ఏమైతే thank you రా అందరూ సపోర్ట్ చేసినందుకు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వచ్చిన గెస్టుల్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ సపోర్ట్ చేసినందుకు thank you. Okay bye, good night.
Good night, good night.
Good night.
చాలా పొద్దుపోయింది. కృప వచ్చి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే పడుకుందండి. ఇప్పుడు టైం వచ్చి 12 కావస్తుంది, 12 కావస్తుంది, 12 అయితే అయ్యింది. ఇప్పుడు ఈరోజు నేను ఒకటే ఇంట్లో పడుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. నేను ఆల్రెడీ పట్టాను కాబట్టి, ఊతతో పట్టాను కాబట్టి ఆ చేపల్ని, అందుకని ఈ వీడియో తీయలేదు. మన వచ్చిన మధు బ్రో, విజయ్ బ్రో వాళ్ళకైతే సపోర్ట్గా పక్క నుండి వాళ్ళు చేపలు పడుతుంటే నాకు కూడా కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది. వీళ్ళు పడతారా పట్టరా అని అనుకున్నాను, కానీ చాలా మంచిగా బాగా అయితే చేపలు పట్టడం జరిగిందండి. వీడియో ఇది. ఓకే అండి, బాయ్.